Welcome to my recipe 78 my friends. ఇవాళ మన రెసిపీలో చూడబోయేది కొత్తగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. అదేమిటంటే కొత్తిమీర ఎగ్ పప్పు అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలాగ కొత్తిమీర కట్ట తీసుకోవాలి. పెద్ద కట్ట అలా చూసుకొని తీసుకోవాలి. చిన్నదైతే ఒక 2-3 తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఈ వేర్లు ఉన్నాయి చూసారు, ఈ వేర్లంతా మనం కట్ చేసుకోవాలి. ఈ సీజన్లో కొత్తిమీర పుదీనా అయితే బాగా ఫ్రీగా దొరుకుతుంది మనకి. ఇలాగ ముందుగా ఈ వేర్లంతా ఇలా కట్ చేసుకోవాలి. లోపల కుళ్ళిపోయినవి, గడ్డి, చెత్త అలాంటివన్నీ ఉంటాయి. అవన్నీ శుభ్రం చేసేయాలి. అలాగే కొమ్మలు వచ్చి కొద్ది ముదర కొమ్మలు ఉంటే ఆ కొమ్మలన్నీ తీసేయాలి. నేత కొమ్మలు ఉంటే పర్లేదు. అలాగే కొత్తిమీరలో కూడా కొద్దిగా ఆకు ఎక్కువ ఉన్నట్టుగా చూసుకోండి, లేకుంటే నారు నారులాగా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీరని బాగా శుభ్రంగా ఒక 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇలా పెద్ద కొమ్మల్లాగా ఉంటే తుంచి పడేయాలి. చూసారా, ఇలాగా కడిగి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు దీంతో పాటు పచ్చిమిరపకాయలు కూడా తీసుకుందాము. ఇలాగా ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము కుక్కర్ తీసుకోవాలి. ఇలా కుక్కర్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ కప్ కందిపప్పు తీసుకొని ఇలా గిన్నెలు వేసి బాగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. అలాగే మనం తీసి పెట్టుకున్న కుక్కర్లో కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత ఇప్పుడు కడిగి పెట్టుకున్న కందిపప్పుని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలాగా పప్పునంతా వేసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసి ఇలా కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక విజిల్ తర్వాత ఇప్పుడైతే మనం ఓపెన్ చేసి చూద్దాము. ఇప్పుడైతే పప్పు వచ్చి బాగా ఉడికిపోయింది. ఇది ఇలా పక్కన పెట్టేసిన తర్వాత ఇలాగ ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని తీసి పెట్టుకున్న పచ్చిమిరపకాయని మధ్యలో ఘాటు పెట్టుకొని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని కొద్దిగా వేపుకోవాలి. లైట్ కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని వేపుకోవాలి. కొత్తిమీర వచ్చేసి ఎక్కువ వేపకూడదు, లైట్గా వేపుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేపేస్తే బాగోదు, మళ్ళీ మనకి ఆ కొత్తిమీర స్మెల్ అయితే మనకి పప్పులో ఉండదు. లైట్గానే వేపుకోవాలి. ఇప్పుడు వచ్చి కొత్తిమీర అయితే కొద్దిగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలాగ తీసుకొని మనము మిక్సీ గిన్నెలో వేసుకోవాలి.
కొద్దిగా లైట్గా నీళ్ళు వేసుకోవాలి, ఎక్కువ వేసేయకూడదు. లైట్గా ఇలా వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టించుకోవాలి. ఇలాగా ఇలాగా చూసారా, ఇలాగ ఆడించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించిన పప్పులు వేసుకోవాలి. ఇలా వేసాక ఇప్పుడు ఇందులో కొద్దిగా సరిపడ నీళ్ళైతే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పప్పులోకి ఒక 3 టమాటాలు ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా సరిపడ ఉప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, లైట్గా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం. మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం దాంట్లో ఉంటుంది, కావాలంటే వేసుకోవచ్చు, కారం లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలకైనా సరే ఉడికించుకోవాలి.
పప్పు కొత్తిమీర ఉడుకుతూ ఉంటే మన ఇల్లంతా కమ్మటి స్మెల్ వస్తుందన్నమాట. ఆ పప్పు వాసన కొత్తిమీర వాసన రెండు కలిసి వస్తే చాలా బాగుంటుంది.
ఇలా గరిటెతోటి మనమైతే మెదుపుకోవాలి. ఇలా అవ్వకపోయినా సరే మీరు పప్పు గుత్తితోటి దించుకొని బాగా మెదిపేసుకోండి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందా చూసుకోవాలి, చూసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇంకొక 2 నిమిషాలకి ఉడికించుకోవాలి. పప్పు వచ్చి కొద్ది చిక్కగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళు వేసుకుని ఉడికించుకోండి. నాకైతే పప్పు వచ్చి కొద్ది చిక్కగా ఉంది కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసాను. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత ఇప్పుడు పప్పును పక్కన పెట్టేసి ఇలాగ ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టేసిన తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలాగ ఒక 3 గుడ్లని చిదిపేసి వేసుకోవాలి. ఇందులో ఉప్పు కారం అలాంటిది ఏమి అయినా అవసరం లేదు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలాగ ఈ గుడ్డు వచ్చి ఇలాగా ముక్క ముక్కలుగా ఉండాలి. అలా వచ్చినట్టుగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా దించేసిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర పప్పులా పెట్టేసి ఇప్పుడు ఈ పప్పులో ఈ ఒక గుడ్డు ఉక్కరిని వేసుకోవాలి. ఈ పప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట ఇలా వేయడం వల్ల. ఇప్పుడు ఒక్క నిమిషానికి ఉడికించుకోవాలి.
నేను కొత్తిమీర పప్పు కూడా వండాను, అది కూడా చాలా బాగుంటుంది. ఈ గుడ్డు వేయడం వల్ల ఏంటంటే ఇది వచ్చి ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది మనకి.
ఇప్పుడు ఒక్క నిమిషం అయిపోయింది.
ఇప్పుడు స్టవ్ మీద ఇలాగ ఒక కళాయి పెట్టేయాలి. కళాయి పెట్టేసాక కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక 2-3 ఎండుమిర్చి, ఇలా బాగా చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయలు కొద్దిగా బాగా వేగిన తర్వాత కరివేపాకు ఇవన్నీ కొద్దిగా బాగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా ఇంగువ ఇలా వేసాక ఇప్పుడు మనం పప్పులు వేసుకోవాలి. మీరు ఒక్కసారి తప్పకైతే ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసి చూసి మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే ఎవరైతే ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.